చేనేత ఎగ్జిబిషన్స్ చాలాసార్లు చాలా చోట్ల మనం చూస్తుంటాం. కానీ ఒక సామాజిక బాధ్యతగా చేనేత కార్మికులకు అండగా ప్రజలకు చేనేత వస్త్రాలను చేరువ చేయాలనే లక్ష్యంతో గత పదేళ్లుగా హైదరాబాద్ మహానగరంలో చేనేత సంత జరుగుతోంది. గత నెల సెప్టెంబర్ ఇరవై ఎనిమిది నుండి ముప్పై వరకు జరిగింది. ఈ సందర్భంగా చేనేత సంత నిర్వాహకురాలు సరస్వతి కవులతో జరిపిన సంభాషణ.
Hi friends, welcome to Voice of the People. ఇవాళ చేనేత సంతకొచ్చాం. ఈ చేనేత సంతకి చాలా చరిత్ర కూడా ఉంది. గత పదేళ్లుగా నిర్వహిస్తున్నటువంటి చేనేత సంత ఇది. హైదరాబాద్ లాంటి మహానగరంలో కంటిన్యూస్గా పదేళ్ల పాటు ఈ రణగుణ ధ్వనుల మధ్య ఇంత కాంక్రీట్ జంగల్లో ప్రజలకేమీ పట్టకుండా పోతున్నటువంటి చేనేత కార్మికుల గురించి పట్టినటువంటి స్థితిలో మహానగరంలో ఒక చేనేత సంతని పదేళ్ల పాటు నిర్వహించడం క్రమం తప్పకుండా ప్రతి రెండేళ్లకు ఒకసారి అనేటువంటిది చాలా టాస్క్తో కూడుకున్న పని. పదేళ్లుగా దిగ్విజయంగా నిర్వహిస్తున్నటువంటి saraswati kavula గారు మనతో ఉన్నారు. అనేక ప్రజా ఉద్యమాల్లో నిరంతరం బిజీగా ఉంటూనే ఇంత పెద్ద ఎత్తున ఈ చేనేత సంతని నిర్వహించడం ఎలా సాధ్యమైందో తెలుసుకుందాం. అదే క్రమంలో ఒక విషాదం కూడా ఏంటంటే, రాగానే ఇక నిర్వహించలేను అనేటువంటిది ఒక అసంతృప్తిని, ఒక బాధని వ్యక్తం చేశారు. ఆ, తను ఇంతకాలం ఎలా నిర్వహించగలిగారు, ఇక ముందు ఎందుకు నిర్వహించలేకపోతున్నారు అనేటువంటి అభిప్రాయానికి వచ్చారు కూడా మనం తెలుసుకుందాం. సరస్వతి గారు నమస్తే అండి.
నమస్తే.
ముందుగా మీకు అభినందనలు. ఒక పదేళ్ల పాటు ఈ మహానగరంలో నిరంతరం రద్దీగా ఉండే సెంటర్లో ఇంతమంది చేనేత కార్మికుల్ని రకరకాల జిల్లాల నుంచి, రాష్ట్రాల నుంచి చేనేత కార్మికుల్ని తీసుకొచ్చి ఇక్కడ నిర్వహించడం అనేటువంటిది ఎందుకు మీకు ఈ ఆలోచన వచ్చింది?
నాకు ముందు నుంచి కూడా చేనేత అంటే చాలా ఇష్టం అండి. చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మగారి ద్వారా నాకు అండ్ ఎస్థెటిక్ వాల్యూ ఒకటి ఉంటుంది. దానికి ఉన్న బ్యూటీ మీకు వేరే వాటిలో ఉండదు, కంఫర్ట్ కూడా. సో నేను జర్నలిస్ట్గా పనిచేస్తూ కూడా ఎప్పుడు కూడా హ్యాండ్లూమ్నే వాడేదాన్ని. అలాగే ఈ సోషల్ యాక్టివిటీస్లో కూడా కొన్ని ఎన్జిఓస్ ఎవరైతే మన చేనేత వాళ్ళతో పనిచేస్తున్నారో వాళ్ళతో అసోసియేట్ అయ్యి ఉండడము, అట్లా వాళ్ళకి సహకరించడం అది జరిగింది. యాక్చువల్గా ఫస్ట్ టైం నేను జర్నలిజం మొదలెట్టిన కొత్తలో టూ థౌజండ్ టూలో అనుకుంటా, అప్పట్లో ఈ చేనేత వాళ్ళ ఆత్మహత్యలు బాగా జరుగుతూ ఉండినాయి. అప్పుడు నేను ఏదో కొంత కవరేజ్ కోసం ఈ నల్గొండ పోచంపల్లి సైడ్ అంతా తిరిగి కొద్దిగా దాని మీద స్టడీ చేసినప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే వీళ్ళకు ఒక మార్కెటింగ్ ప్లాట్ఫామ్ అవసరం ఉంటుంది. అప్పుడులో కూడా నేను చూసింది అమెరికా వెళ్ళేసరికి ఇక్కడ పది రూపాయలు ఉన్నది అక్కడ వంద రూపాయలు అయిపోతుంది, ఇంకా ఎక్కువ కూడా అవుతుంది. ఆ మధ్యలో అమ్ముకునే వాళ్ళకి బాగా డబ్బులు వస్తాయి, కానీ వీళ్ళకి వస్తలేవు. సరే మనం ఏమైనా చేద్దామా అని అప్పుడు ఏదైనా వెబ్సైట్ పెట్టి ఎవరికి అంటే ఏది కావాలో వస్తువు కావాలో వాళ్ళకి డైరెక్ట్గా ఈ వీవర్స్ అడ్రస్ పెట్టేస్తే వాళ్ళు డైరెక్ట్గా కొనుక్కుంటారు అని. సరే అప్పట్లో నాకు ఇంత టెక్నాలజీ మనకు లేదు, తర్వాత సొంతంగా చేయడం అంటే మీన్స్ లేకపోవడము, డబ్బులు లేకపోవడము, చేయలేకపోయాను. బట్ ఆ ఐడియా ఉండింది. అదే విధానంలో వీళ్ళకే మనము ఎంపవర్ చేసి ట్రైనింగ్ ఇచ్చి how to market their own products అలాంటిది కూడా చేయాలని అప్పట్లో కొన్ని ఆలోచనలు ఉన్నాయి. అవి ఎనీవే అవి రాలేదు. I mean they didn't take form. ఆ తర్వాత ఏదో ఒక చేతన సంస్థ అని వాళ్ళు ఈ హ్యాండ్లూమ్ వీవర్స్తో పనిచేస్తున్నారు వాళ్ళకి అప్పుడప్పుడు నేను వాలంటీర్గా హెల్ప్ చేస్తూ ఉండేదాన్ని. ఇట్లాగే ఎక్కడైనా ఫ్రీగా ఈ కార్పొరేట్ సంస్థల్లో కానీ ఇంకో చోట లామకాన్ లాంటి చోట్ల ఫ్రీగా వాళ్ళు స్పేస్ ఇచ్చినప్పుడు మనం ఈ సంత అంటే హ్యాండ్లూమ్ ఎగ్జిబిషన్ అది పెట్టించడం అది చేసేదాన్ని. సో ఆ సంస్థ మూతపడింది కొన్ని కారణాల వల్ల. ఆ టైంలో అక్కడ అందులో పనిచేసే వాళ్ళు కొంతమంది మన దగ్గరకు వచ్చి మరి ఏం చేద్దాము, ఎట్లా ఏంటి అంటే సరేలే మనకు తెలిసింది, ఓకే let's start something. అదే సమయంలో ఇక్కడ పంచగుట్లో జిడ్డు కృష్ణమూర్తి సెంటర్లో అపరాజిత అని ఉన్నారు. ఆవిడ she offered అనమాట, మీరు మా స్పేస్ తీసుకోండి ఫ్రీగా. అంటే నాకు ఈ కాన్సెప్ట్ అప్పుడే మేము ఈ చేనేత సంత అనుకున్నాం. సంత అంటే ఏంటి అంటే అక్కడ ఖర్చు లేకుండా మార్కెటింగ్ జరిగేది సంతల్లోనే. ఎందుకంటే ప్రతి సంవత్సరం మనకి అసలు గవ మనకి మార్కెటింగ్ ఖర్చు అనేది ఉండేది కాదు ఒకప్పుడు. నేను నాకు ఇప్పటికీ గుర్తు, చీరాల్లో ఒక వీవర్ చెప్పారు, అమ్మ ఏముందమ్మా మేము తొంభైల వరకు కూడా సంతకెళ్ళి బుట్టలు తీసుకెళ్ళి సంతలో పెట్టుకుంటే ఆ వర్తకులు వచ్చి వాళ్ళే కొనుక్కుని వెళ్ళిపోయేవారు. అంత సింపుల్గా ఉండేది. తెనాలికి పోయేవాళ్ళం, తెనాలి సంతకి పోయేవాళ్ళము, అక్కడ వచ్చి కొనుక్కుపోయేవాళ్ళు. ఆ తర్వాత మాత్రం కష్టం అయిపోయింది మాకు. అండ్ సో ఏమవుతుంది, నైంటీస్లో ఏం జరిగింది మీకు, లిబరలైజేషన్ మొదలైంది. అండ్ చీప్ ప్రొడక్ట్స్ అన్ని లోపల రావడము, ప్రొటెక్షన్ అనేది లేదు. మీకు గుర్తుండొచ్చు, I think నేను అప్పటికి ఇంకా చిన్నగా ఉన్నాను, స్కూల్లో ఉన్నానేమో, మన ఎన్టీ రామారావు జనతా శారీస్ అని పెట్టారు. సో రేషన్ షాపుల్లో చాలా మంది ఎక్కువ హ్యాండ్లూమ్ వాడేవాళ్ళు. ఇప్పుడు ప్రాబ్లం ఏమైపోయిందంటే ఒకటి గవర్నమెంట్ సపోర్ట్ అనేది కంప్లీట్ గా పోయింది. ఈ బయట నుంచి మీకు ఏవైతే స్పెషల్ ఎకనామిక్ జోన్స్ బంగ్లాదేశ్ లాంటి చోట్ల పెట్టి అవి యాక్చువల్లీ స్వెట్ షాప్స్. అక్కడేమి మీకు మానవ హక్కుల ఉల్లంఘన అనేది చాలా జరుగుతుంది, అన్ని రకాలుగా మన పర్యావరణం కూడా నష్టపోతుంది, అవన్నీ జరుగుతున్నాయి. కానీ చీప్గా వచ్చేస్తాయి. ఈ రోజు మూడు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలు ఒక రెడీమేడ్ షర్ట్ కానీ కుర్తా కానీ దొరుకుతుంది. మేము ఇక్కడికి వచ్చి ఈ రెండు వందలు మూడు వందల రూపాయలు పెట్టి ఒక మీటర్ బట్ట తీసుకోవడం ఎలాగా అని యూత్ అడుగుతారు. ఇట్లా వాళ్ళందరికీ ఈ వెనకాల జరిగే విషయాలు అవసరం లేదు. అంటే ఈ చీప్ బట్ట వెనకాల ఉన్న సోషల్ కాస్ట్ ఏంటి, ఎన్వైరన్మెంటల్ కాస్ట్ ఏంటి అనేది ఆలోచించే శక్తి ఎవరికి ఉండట్లేదు. సరే, అదొక విషయం. అయితే పవర్ లూమ్లు అనేవి వచ్చేసాయి బాగా. సో గవర్నమెంట్ ఇంటరాక్షన్, ఇంటర్వెన్షన్, ఒక ప్రొటెక్షన్ అనేది ఉండేది హ్యాండ్లూమ్కి, అది పోతూ వస్తుంది. అంతేకాకుండా పవర్ లూమ్ని దగ్గరుండి ప్రభుత్వాలు ప్రోత్సహిస్తున్నాయి. ఒక పవర్ లూమ్లో మీకు రోజుకి కనీసం వంద రెండు వందల మీటర్లు రెడీ అయిపోతాయి. అదే మీరు ఒక మామూలు హ్యాండ్లూమ్ అతను మహా అయితే ఓ తువ్వాలు నేస్తాడు, లేకపోతే ఐదు మీటర్ల బట్ట నేస్తాడు. అంటే లేబర్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది. మీరు ఎలాగా దాంతో పోటీ పడతారు? పోటీ పడలేరు కదా. సో అదొకటి జరిగితే ప్రభుత్వ సహాయం తగ్గిపోయి చీప్ ఇంపోర్ట్స్ పెరిగిపోయి లైక్ ఎవ్రీ అదర్ ఇండస్ట్రీ వీళ్ళు దాంతో పోటీ పడలేకుండా ఉన్నారు.
చైనాలో కూడా అన్ని తయారైపోతున్నాయి, బంగ్లాదేశ్లో కూడా అన్ని తయారైపోతున్నాయి, మనకు తెలీదు. అండ్ ఈ పోచంపల్లి ఉదాహరణకి ఫర్ ఎగ్జాంపుల్ ఒక చీర రెడీ అవ్వాలంటే నలభై రోజులు పడుతుంది. కానీ అదే మీరు ఒక పవర్ లూమ్లో ప్లెయిన్ చేసి దాన్ని ప్రింట్ చేసేసి దాన్ని ఆరు వందలకో ఐదు వందలకో రెండు వందలకో మూడు వందలకో అమ్మేస్తున్నారు. So people have become so conscious. ఇంకోటి హ్యాండ్లూమ్ అనే దానికి పవర్ లూమ్ అనే దానికి తేడా తెలుసుకోలేకుండా ఉన్నారు చాలామంది.
హ్యాండ్లూమ్కి పవర్ లూమ్కి మీరు ఈ రంగంలో ఉన్నారు, చేనేత కార్మికులతో పనిచేస్తున్నారు కాబట్టి దాని క్వాలిటీ తెలుస్తుంది. సాధారణ ఒక కస్టమర్కి ఎలా తెలుస్తుంది, ఒక వినియోగదారుడికి అది పవర్ లూమ్ది హ్యాండ్లూమ్ది తెలియనట్టుగానే పవర్ లూమ్ది బయటకు వస్తున్నప్పుడు ఎట్లా సాధ్యమవుతుంది తెలుసుకోవడం?
అదే అయితే ఇక్కడ ఒక ఇంకొక విషయం, మీరు హ్యాండ్లూమ్కి ఏం ప్రాబ్లం జరుగుతుంది అంటే ఇంకోటి పవర్ లూమ్ ఒకటి వస్తుంది, అది ఎప్పటి నుంచో ఉంది ఇదివరకు, కానీ గవర్నమెంట్ సపోర్ట్ అనేది హ్యాండ్లూమ్కి ఉండేది. ఇప్పుడు గవర్నమెంట్ ఎగ్జిబిషన్స్లోనే హ్యాండ్లూమ్కి అని చెప్పి పవర్ లూమ్ అమ్మేస్తున్నా పట్టించుకోవట్లేదు. ఆఖరికి వీవర్ సర్వీస్ సెంటర్ వాళ్ళ స్టాల్స్లో కూడా పవర్ లూమ్ పెట్టి అమ్ముతున్నారు. కేటీఆర్ గారు ఇదివరకు మాట్లాడితే సిరిసిల్ల అంటారు, వాళ్ళు చేనేత కాదు, వాళ్ళు చేనేత వాళ్ళు కాదు, వాళ్ళు పవర్ లూమ్ వీవర్స్. సరే, వాళ్ళకుండే ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉన్నాయి, నేను కాదంటలా, కానీ కనీస నిజాయితీతో పవర్ లూమ్ని పవర్ లూమ్ అని చెప్పి అమ్మండి, అది జరగట్లేదు. సో ఇప్పుడు మీకు చాలా పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్, నేను పేర్లు చెప్పను, ఇక్కడ దగ్గరలో ఉన్నాయి, దూరంగా ఉన్నాయి, చాలా ఫేమస్ అన్నీ, వాళ్ళు కూడా భారీ అడ్వర్టైజ్మెంట్లు అన్నీ వేస్తారు, కానీ వాళ్ళు అమ్ముతున్నవి power loom silks, power loom బట్టలు అమ్ముతున్నారు.
కానీ ఇప్పుడు మీరు అంటున్నట్టుగా ఈ భారీ బట్టల షాపుల్లో లక్షలు పెట్టి కొంటున్నారు కదా జనం, మరి ఎందుకు చేనేత వైపుకు రావట్లేదని మీరు అనుకుంటున్నారు?
ఎందుకు రావట్లేదు అంటే ఒకటి అక్కడ ఉన్నటువంటి ఒక, అంటే ఇప్పుడు ఇక్కడ మా దగ్గరకు వచ్చేవాళ్ళు జెన్యున్గా హ్యాండ్లూమ్ తెలిసిన వాళ్ళు, ఒక్కొక్కసారి మా గండిపేట నుంచి, పక్క ఊర్ల నుంచి, పక్క రాష్ట్రాల నుంచి కూడా వచ్చి కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళని చూసినప్పుడు చాలా ఆనందం వేస్తుంది. ఎందుకంటే వాళ్ళు చెప్తారు ఇక్కడ జెన్యున్ ఫ్యాబ్రిక్ మాకు దొరుకుతుంది, జెన్యున్గా హ్యాండ్లూమ్ దొరుకుతుంది. సో ఎనీవే నేను నేను చెప్తున్న నేపథ్యంలో ఎందుకు ఇది మొదలు పెట్టాల్సి వచ్చిందంటే ఈ గవర్నమెంట్ సపోర్ట్ అనేది లేకపోవడము, తర్వాత ఈ చీప్ ఇంపోర్ట్స్ రావడము, వీళ్ళలో కూడా చాలామంది పవర్ లూమ్ తయారు చేసి దాన్ని హ్యాండ్లూమ్ అని చెప్పి అమ్మేయడము, ఇది జరగడంతో ఇక్కడ మార్కెట్ బాగా దెబ్బతింది. సరే, మన ఉద్దేశం ఏంటంటే ఒక సంత లక్షణం ఏంటి, రెగ్యులర్గా జరుగుతుంది, దాని గురించి చెప్పక్కర్లేదు, ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్గా వచ్చి ఒక ప్రతి ఒక్క ఎనీ స్మాల్ వీవర్ వచ్చి ఇక్కడ పెట్టుకొని అమ్ముకుని వెళ్ళేటట్టుగా మేము ఇది మొదలు పెట్టాము. అది నడుస్తూ ఉంది. సో అందుకనే ఎవ్రీ టూ మంత్స్ అని పెట్టి చేసాం. So how to find out the difference అంటే కొన్ని ఉంటాయండి. ఇప్పుడు మామూలుగా ఏంటంటే వాళ్ళు చిడి ముళ్ళు అంటారు, చేడి ముళ్ళు అని వేస్తారు. ఆ చేడి ముళ్ళు వేసిన దగ్గర చిన్న చిల్లులు ఉంటాయి. చేతి పనిలో ఒక చోట ఎక్కువ తక్కువ హెచ్చు తగ్గులు ఇట్లాంటివన్నీ ఉంటాయి. నువ్వు ఖచ్చితంగా ఉంటుంది, కొంత ఉంటుంది. ఆ చేడి ముళ్ళులు ఉంటాయి కొన్ని, అంటే వాళ్ళు కూడా ఆల్మోస్ట్ హ్యాండ్లూమ్ లాగా కొన్ని మార్పులు చేర్పులు చేసి ఆ కొంచెం ఆ దారం ఎక్కడో పోయేటట్టు అలా కూడా చేస్తున్నారు. అంత ఘోరంగా ఉంది పరిస్థితి, అంత ఇదిగా ఉంది. సో మేజర్గా ఇదొకటి. తర్వాత ప్రజల్లో కూడా దాని విలువ పోయిందండి. ఎందుకంటే చమక్ దమక్లు లేవు. నేను నిన్న మొన్న చూశాను పెళ్ళిళ్ళలో కూడా అసలు ఏవో సింథటిక్ మెటీరియల్ వేసుకుంటారు, అవన్నీ వేసుకుంటారు. సో ఒకప్పుడు ఏముండేదంటే ఖచ్చితంగా పెళ్ళి అనేది జరిగితే మగ్గం వా మగ్గం మీద నేయించుకుని ఆ చీర కట్టించుకునేవాళ్ళు. ఇప్పుడు ఆ ఆ ఇది పోయింది. సో మరి అందరూ ఈ మధ్యకాలంలో సాంప్రదాయం అని మాట్లాడుతున్నారు. మరి సాంప్రదాయం అయినప్పుడు ఇది కూడా సాంప్రదాయమే కదా, వీటిని కూడా మీరు పునరుద్ధరించుకుంటే బాగుంటుంది కదా. అంటే ఇది మంచి సాంప్రదాయం కదా, పది మందికి పనిచ్చేది, అలాంటిది చేస్తే బాగుంటుంది కదా ఒకటి. రెండోది ఏంటంటే చాలా మందికి తెలియంది ఏంటంటే హ్యాండ్లూమ్ మనం వాడినప్పుడు మనకి మన చర్మానికి కానీ మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ మధ్య అందరూ కూడా ఆర్గానిక్ ఫుడ్ అంటున్నారు. సో అలాగే ఆర్గానిక్ ఫుడ్ వాడుతున్నప్పుడు మీరు ఇది కూడా, అంటే ఇది ఆర్గానిక్ కాటన్ కాదు కానీ మీకు ఎట్లయినా కొంచెంలో కొంత మీ ఆరోగ్యానికి మంచి చేసేది కాబట్టి మీరు ఆర్గానిక్ని సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా వీవర్స్ అదే చేస్తారు. కానీ ఆ ప్రైస్ పెట్టడానికి అందరూ రెడీగా లేరు. సో మేజర్గా ఒక కాస్ట్ డిఫరెన్స్ ఒకటి, గవర్నమెంట్ సపోర్ట్ లేకపోవడము, ప్లస్ ఈ పాలిస్టర్ యాన్కి దానికి ఏమో మీరు ఏదైతే అంబానీకి డబ్బులు ఇచ్చే ప్రోడక్ట్స్ ఉన్నాయో వాటి మీద మీరు ట్యాక్సులు తగ్గించి ఇక్కడేమో దీని అన్నిటికీ జిఎస్టీలు అవి వేవర్స్ మీద వేయడం, ఇట్లా రకరకాలుగా జరుగుతున్నాయి. సో ఈ ఉద్దేశంలో సరే కనీసము ఒక పాపులరైజ్ చేద్దాం, ఏదో అనుకోకుండా మొదలైంది ఇది. నేనేమో ఈ ప్లాన్తో స్టార్ట్ చేయలే, ఏదో ఒకటి చేద్దాంలే స్టార్ట్ చేద్దాం, బట్ స్ట్రిక్ట్గా ఓన్లీ హ్యాండ్లూమ్ తప్ప ఇంకోటి ఏం ఉండకూడదు. ఆ పేరైతే వచ్చింది. అందరూ those who want genuine products వాళ్ళు ఖచ్చితంగా వస్తున్నారు వస్తున్నారు తీసుకుంటున్నారు, అది జరుగుతుంది. ఇంకా మీరు ఎందుకు చేయలేను అంటే ఇప్పుడు నేను సింగిల్ హ్యాండెడ్గా నడిపించాను పదేళ్ళు. ఇంకా ఉన్న పరిస్థితుల్లో ఏమంటే post Covid, post demonetisation, demonetisation కన్నా కూడా కోవిడ్ తర్వాత జనాలందరికీ కూడా ఆన్లైన్ కొనడం అలవాటైపోయింది. ఇళ్లలోంచి బయట కదలడం కష్టమవుతుంది. సో ఇక్కడ మాకు కనీసం పెట్టిన ఎక్స్పెన్సెస్ కూడా రికవర్ కావడం కష్టం అయిపోతుంది. అంటే నేనేమి నా వెనకాల మూటలు లేవు, మాఫియాలు అంతకన్నా లేవు. ప్రతిసారి నా జేబులోంచి పది ఇరవై పదిహేను వేలు ఇరవై వేలు పెట్టుకోవాలంటే కష్టం అదీను. అండ్ ఒక you feel that okay నా వంతు నేనేదో చేయగలిగాను ఎంతవరకు అని అనిపిస్తుంది. సో వీళ్ళని maybe the next step is వీళ్ళు ఎలాగో ఆల్రెడీ చాలామంది కనెక్ట్ అయ్యారు మా వీవర్స్ తోటి. ఎలా అంటే వీళ్ళ కొంతమందికి అమెరికా నుంచి వేరే ఇతర దేశాల నుంచి కూడా ఆర్డర్స్ వస్తుంటాయి, అలాగే ఇతర రాష్ట్రాల నుంచి కూడా వాళ్ళు ఆర్డర్స్ తీసుకుంటున్నారు. సో సరే ప్రతి వాళ్ళ దగ్గర వాట్సాప్లు ఉన్నాయి, వీళ్ళకి శ్రమే కదా ప్రతిసారి మూటలు కట్టుకోవడము, రావడము, వెళ్ళడం, ఆ శ్రమ ఎవరికి కనిపించట్లే.
మన కోసం అంత దూరం నుంచి వస్తున్నారు వీళ్ళు, ఈ మూటలు కట్టుకున్నారు, వస్తున్నారు, మోస్తున్నారు. ఇవన్నీ కూడా ఎవరికి కూడా కనిపించట్లేదు. కనిపించక ఏముంది, ధర ఒక్కటే చూస్తున్నారు. ప్లస్ ఇప్పుడు వీళ్ళకి కూడా ఓవర్ హెడ్స్ కాస్ట్ ఎక్కువైపోయింది. నేను ఇందాక మీకు మెన్షన్ చేశాను కదా, ఒకప్పుడు స్లీపర్ ట్రైన్లో వచ్చేవాళ్ళు, మూడు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలు టికెట్ ఉండేది, ఏది మన శ్రీకాకుళం అటు సైడ్ నుంచి రావాలంటే. ఇప్పుడు ఆ స్లీపర్ కోచ్లు తగ్గించేస్తున్నారు మన రైల్వేస్లో. ఏమన్నా అంటే ఏసీ డబ్బాలు కొనుక్కోవాల్సి వస్తుంది, అది ఎక్స్పెన్సివ్, ఆ కాస్ట్ మళ్ళీ కస్టమర్ మీద పడుతుంది. ఇక్కడ మాకు హాల్ రెంట్లు పెరుగుతున్నాయి. ఇవన్నీ కూడా ఒకప్పుడు ఉన్నట్టు లేదు పరిస్థితి, టెన్ ఇయర్స్ బ్యాక్ ఉన్నట్టు లేదు. సో నాకేమనిపిస్తుంది, maybe we'll move them on to a slightly digital connection platform or something like that. అంటే చాలామంది అన్నారు మీరు ఆన్లైన్ చేయొచ్చు కదా, ఆన్లైన్ చేయొచ్చు. అది చాలా కష్టం అండి. ఇన్ని వెరైటీ ప్రోడక్ట్స్ని మీరు క్యాటలాగింగ్ చేసి దాన్ని కన్సిస్టెంట్గా ఇప్పుడు మీరు ఒక క్యాటలాగ్లో పెట్టగలిగారు అనుకోండి ఉదాహరణకి, దాన్ని మళ్ళీ వాళ్ళు కస్టమర్ కొనే లోపల అక్కడ ఎవరైనా దొరికితే ఇంటి దగ్గర అమ్మేసుకుంటారు.
ఓకే, మళ్ళీ తగ్గడానికి టైం పడుతుంది.
You కా you can't you can't expect them to keep it in stock.
Okay,
So there are lot of issues with handloom. It is not ఇప్పుడు మీరు ఒక లీవైస్ జీన్స్ లాగో ఏదో ఒక వెరైటీ పది రకాలు ఇన్నే ఉంటాయి, ఇంత స్టాక్ ఉంటుంది, అట్లా కాదు కదా. హ్యాండ్లూమ్లో ఉన్న ప్రత్యేకతే అది. ప్రతి ఒక్క బట్ట అది ఇంట్లో ఒక చేతి వంటలాగా కదా, అది అర్థం చేసుకోలేరు. సో ఇది డిజిటల్గా చేయడం చాలా కష్టం. కాకపోతే వీళ్ళందరినీ రెగ్యులర్ కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఆల్రెడీ కనెక్ట్ చేస్తూ మేబీ ఇంత ఫ్రీక్వెంట్గా కాకపోయినా మొన్న నిన్ననే ఒక కస్టమర్ రిక్వెస్ట్ చేస్తున్నారు, కనీసం ఆరు నెలలకు ఒకసారైనా పెట్టండి, మేము ఖచ్చితంగా సంత కోసమే వస్తుంటాం అంటారు. So maybe we'll see about that. But for now I want to take a break because నేను ఇంకో మూమెంట్లో కూడా చాలా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాను. దానికి దీనికి కొద్దిగా అంటే I'm not able to give that much time, అది కూడా ఉంది. సో అక్కడ ఇంకా పెద్ద సీరియస్ ఇష్యూ, సో దానికి ఇంకా ఫుల్ టైం ఇవ్వాలి. సో కొన్ని రోజులు బ్రేక్ తీసుకుందామని అనుకుంటున్నాను అనమాట.
మాది శ్రీకాకుళం నుంచి వచ్చామండి. మా ప్రొడక్షన్ ఖాదీ కాటన్ అండి. మేము ఇక్కడ నుంచి ఇక్కడ సెవెన్ ఇయర్స్ నుంచి వస్తున్నామండి. అయితే మాకు ఇక్కడ ఏంటంటే వచ్చినండి ఎంతవరకు మాకు సేలింగ్ కంటే కూడాను ఎక్కువ మంది కస్టమర్స్ అనేవాళ్ళు ఎక్కువ మాకు కనెక్ట్ అయ్యారు. వాళ్ళ వల్ల ఈ సంత అనేది మాకు చాలా ఉపయోగపడిందండి. ఫస్ట్ మేము బిజినెస్ స్టార్ట్ చేసాం, ఈ సంతకు వచ్చాం. అలా ఫస్ట్లో ఏమంటే మాకు ఫోర్ లూమ్స్ ఉండే మేడం ఈ సంతకు వచ్చేటప్పటికి. ఇప్పుడు అవి నలభై లూమ్స్ అయినాయి. ఒక రకంగా చెప్పాలంటే ఈ సంత మాకు చాలా ఉపయోగపడిందని చెప్పాలి. ఎందుకంటే కస్టమర్స్ చాలామంది మాకు కనెక్టివిటీ అయ్యారు. ఇక్కడ సంతలో కొనకపోయినా మాకు ఆర్డర్స్ ఇస్తుంటారు, ఇక్కడ తీసుకుంటాం. అలాగే ఇంటికి వెళ్ళిన తర్వాత ఆర్డర్స్ చేసుకుంటాం. ఒకరి నుంచి ఒకరు, ఒకరి నుంచి ఒకరు అలాగా ఎక్కువ మంది అయ్యి మాకు డైరెక్ట్ ఫోన్ కాంటాక్ట్స్లోకి వచ్చి వాట్సాప్తో వాళ్ళకి ఫోటోలు పెట్టడం, అలాగా మా బిజినెస్ అనేది ఈ రోజు అయితే మాత్రం ఖచ్చితంగా చెప్పగలం ఫార్టీ మా లూమ్స్ మేము మెయింటైన్ చేస్తున్నాం. అందుకంటే మేడం గారికి నేను ప్రత్యేకంగా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
నీ పేరమ్మా?
ధనలక్ష్మి అండి.
ఎక్కడ, ఏ జిల్లా నుంచి వచ్చావు నువ్వు?
కృష్ణా జిల్లా.
కృష్ణా జిల్లా.
హ్మ్.
ఎన్నేళ్ళుగా ఈ సంతలో నువ్వు స్టాల్ పెట్టుకుంటున్నావు?
ఎయిట్ ఇయర్స్ నుంచి.
Eight years.
హ్మ్.
ఎలా ఉంది ఇక్కడ సంతలో? ఇక్కడ సంతలో పెట్టుకుని నువ్వు సేల్ చేసుకుంటున్నప్పుడు నీకు ఎలా అంటే అనుభూతి అనిపిస్తుంది? లేకపోతే నువ్వు బయట బి- ఎలాగా అమ్ముకుంటావు? ఎలా నీకు ఆ, గిట్టుబాటు అవుతుంది ఇవన్నీ కూడా ఈ చేనేత బట్టలు?
ఇక్కడ వచ్చేసి మనకి పర్టికులర్గా హ్యాండ్లూమ్సే దొరుకుతాయి. మేము బయట ఇంటి దగ్గర చేసే ప్రింటింగ్స్ కానీ అవి కానీ మేము మల్ కాటన్ పైన ఎక్కువ వాడుతుంటాం, సిల్క్, చెన్నూరి సిల్క్ అట్లా. కానీ మన ఈ చేనేత సంతకు వచ్చే స్పెషల్ ఏంటంటే మేము ఓన్లీ హ్యాండ్లూమ్స్ పైనే బ్లాక్ ప్రింట్స్ చేస్తాం. అంటే ఖాదీ ఫ్యాబ్రిక్ పైన, ఖాదీ శారీస్, హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ పైన బ్లాక్ ప్రింట్స్. అంటే ఒక కొత్త డిఫరెంట్ని మాకు మేడం గారే మేము ఫస్ట్ సంతకు వచ్చినప్పుడు అందరూ ఇది నార్మల్గా చేస్తారు కలంకారీ నార్మల్ బట్ట పైన, కానీ మీరు హ్యాండ్లూమ్స్ పైన ట్రై చేసి పెట్టండి, జనాలకు కొత్తగా ఉంటుంది, నచ్చుతుంది అని చెప్పి మమ్మల్ని ఎంకరేజ్ చేశారు. మేము అలాగే khadi fabrics, saris, dress materials, chunnis అట్లా అన్ని వెరైటీస్ హ్యాండ్లూమ్స్లో చేస్తున్నాము. రెస్పాన్స్ కూడా మాకు అట్లాగే బాగుండింది అనమాట.
చేనేత సంత పెట్టడం చాలా కష్టం అవుతుంది ఇక్కడ నిర్వహించడం అనేటువంటిది మేడం గారు మాట్లాడుతున్నారు కదా, మీరేమనుకుంటున్నారు మరి?
కొంచెం ఇప్పుడు అంటే ఉన్న పరిస్థితులను బట్టి రెంట్లు అన్నీ పెరుగుతున్నాయి కదా. కొంచెం జనం ఏంటంటే బయట మిల్లు బట్టలకి వాటికి తక్కువ రేట్లో అలవాటు పడిపోయి మన చేనేత సంతకు వచ్చేటప్పటికి ఏంటంటే హ్యాండ్లూమ్స్ హ్యాండ్లూమ్స్ అంటే వీవర్స్ అందరు కష్టపడి చేసుకొని అక్కడి నుంచి ఇక్కడ వరకు ట్రావెల్ చేసి పార్సిల్ ఛార్జెస్ ఉంటాయి. మేము ఇక్కడ స్టే చేస్తున్నాం త్రీ డేస్ మా ఉంటాయి కదా, అవి పర్సంటేజ్ ప్రకారం వేసుకొని చేస్తేనే రేట్ ఎక్కువ అని అంటున్నారు. కానీ వీళ్ళు మిల్లు బట్టకి హ్యాండ్లూమ్ బట్టకి ఉండే తేడాని అర్థం చేసుకోలేకపోతున్నారు, రేటుని మాత్రమే చూస్తున్నారు. కానీ బట్ట యొక్క క్వాలిటీని, బట్ట వాడే విధానాన్ని తెలుసుకొని చేనేతని వాడగలిగితే మాత్రం అందరికీ హెల్ప్ఫుల్గా ఉంటుంది వీవర్స్కి. జనాలకు కూడా హ్యాండ్లూమ్స్ వాడడం వల్ల ఏంటంటే ఎలాంటి చర్మానికి సంబంధించినవి ఇవి రావన్నమాట. ఎందుకంటే హ్యాండ్లూమ్ బట్ట అనేది చేత్తో మనం నూలుకు ఒడిగి తయారు చేసి నెయ్యడం అన్నీ చక్కగా తయారవుతుంది బట్ట కూడా. దానివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కానీ బయట నుంచి వచ్చే క్లాత్ మనకి మిల్లు మేడ్ మీద తయారవుద్ది, దారంలో కూడా కొంచెం వేడి చేసేవి, ఒంటికి పడకుండా ఉన్నటివి ఉంటాయి. కానీ అవి జనాలు తెలుసుకోవడం లేదు.
ఎన్నేళ్లుగా మీరు ఈ చేనేత సంతకు వస్తున్నారు?
టూ ఇయర్స్ నుంచి వస్తున్నాడు. మాకు తెలిసిందే టూ ఇయర్స్, అప్పటి నుంచి వస్తున్నాము.
మేము కూడా అంతే, టూ ఇయర్స్ నుంచి.
మరి మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, బయట కూడా చాలా షాప్స్లో ఇలాంటివే ఇమిటేషన్తో వస్తున్నాయి కదా, మీరు వాటిని గుర్తించగలుగుతున్నారా చేనేత బట్టల్ని వాటిని?
అవునండి.
ఎలా ఎలా
అంటే మేము సేల్ చేస్తామండి, అందుకని మేము కొంచెం అన్నీ తిరుగుతున్నాము, తెలుసుకోగలుగుతున్నాము. ఇవి ఇక్కడ చాలా బాగుందండి, హ్యాండ్లూమ్ తెలిసిపోతుంది ఇక్కడ.
కంపల్సరీ మీ వస్తాం ఇక్కడ, ఎంత ఇది ఉన్నా వచ్చేస్తాం.
మీరు ఇలా వచ్చినప్పుడు మిగతా వాళ్ళకి చెప్తుంటారా ఇక్కడ సంతల గురించి, చేనేత సంత గురించి చెప్తుంటారా?
అంటే అంత ఐడియా లేదండి, చాలామంది హ్యాండ్లూమ్స్ అంటే అర్థం కాదు.
అంత అవేర్నెస్ లేదు కదా జనాలకి.
అంత
కానీ ఇలాంటి పెట్టడం వల్ల తెలుస్తుందిలేండి జనాలు కూడా ఇప్పుడు బాగానే.
మంది కూడా ఇప్పుడు మొగ్గు చూపుతున్నారు.
ఆ!
హ్యాండ్లూమ్ అంటే దానికి ఇదవుతున్నారు.
వీటికి భవిష్యత్తు ఉందని మీరు అనుకుంటున్నారా చేనేత బట్టలకి? ఎందుకంటే ఈ కొత్త జనరేషన్ అందరూ కూడా అంతగా ఎప్పుడో వాళ్ళు ఏదో కాలేజీ ఫంక్షన్స్ ఇంకేదో సందర్భాల్లోనో వాడుతున్నారు, కానీ రోజువారీ వాళ్ళ వాడకంలో చేనేత బట్టల్ని వాడాలనేటువంటి దాంట్లో ఎవరూ లేరు కదా. మరి వాళ్ళు నిజంగా వాళ్ళ రోజువారీ లైఫ్లోకి చేనేత బట్టలు వస్తాయంటారా హ్యాండ్లూమ్వి?
రావాలండి కంపల్సరీ.
రావ.
హ్మ్. ఆ! మేమైతే ప్రోత్సహిస్తాము. హ్యాండ్లూమ్సే మాకు మెయిన్ ఫస్ట్. ఆ! మేము సేల్ చేసేది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్సే. మేమైతే సెమీని ఎంకరేజ్ చెయ్యము.
ఓకే,
మిసెస్ సరస్వతి గారి రెఫరెన్స్ నాకు డాక్టర్ వీణా అని బెంగళూరులో తెలుసు. వాళ్ళు నిన్న మెసేజ్ చేస్తే నేను ఇంకా ఈరోజు వచ్చానండి.
ఇది ఫస్ట్ టైం.
ఇది ఫస్ట్ టైం అండి.
అంటే మీరు మామూలుగా రోజువారీ మీరు ఎప్పుడైనా హ్యాండ్లూమ్ వాడడం అనేటువంటి అలవాటు ఉందా మీకు?
ఆ, ఉంది. హ్యాండ్లూమ్ అయితే అలవాటు ఉంది, కానీ ఇక్కడికి రావడము ఫస్ట్ టైం.
సో మీరు హ్యాండ్లూమ్ అంటే కొంచెం పాత పద్ధతుల్లో స్టైల్లో ఉంటాయి, మెటీరియల్ కానీ డిజైన్స్ కానీ ఇదంతా కూడా అనేది ఒకటి వస్తుంది కదా. మీరు ఇవాళ ఈ బట్టల్ని ఎట్లా అంటే ఈ క్లాత్ని ఎట్లా వాడదాం అనుకుంటున్నారు శారీస్గా? మీరు పాత తరంగా అనిపించే బట్టల్ని మీరు ఈ జనరేషన్ అమ్మాయిగా దీన్ని ఎట్లా ఇది చేసుకుంటారు?
యాక్చువల్లీ డిజైన్స్ అన్నీ కొంచెం ట్రెండీగానే ఉన్నాయి. ఓల్డ్ ఫ్యాషన్గా అయితే ఏమీ లేవు, అన్నీ ట్రెండీగానే ఉన్నాయి. అండ్ మనం జ్యువెలరీ, వీళ్ళ జ్యువెలరీ వేసుకున్నా కానీ అది అది ప్రాపర్ ట్రెండీగానే అవుతాయి అవుట్ఫిట్స్.
మీరేం చేస్తుంటారు?
నేను యాక్చువల్లీ ఫ్యాషన్ డిజైనర్ని. సో నాకు ఓన్ బొటీక్ ఉంది.
మీరు ఇప్పుడు ఈ హ్యాండ్లూమ్ వీటిని మీరు మీ స్టైల్లో, మీరు ఒక ఫ్యాషన్ డిజైనర్గా ఏదైనా కొత్త స్టైల్లో మళ్ళీ మీరు వాటిని రీక్రియేట్ చేస్తుంటారా?
ఐదున్నర ఉంటుంది, నాలుగు నూట ఇరవై రెండా,
నేను ఇక్కడ పట్టువి తీసుకెళ్ళి, యూజువల్లీ నేను వేరే చోట పట్టువి తీసుకెళ్ళి దానిపైన ప్యాచ్ వర్క్ వేయిస్తుంటాను.
నాలుగు ఎనభై ఎనిమిది. అదే
Okay
so mix and match చేసి కలంకారీ ప్రింట్స్ అన్నీ తీసేసి, బ్లాక్ ప్రింట్స్ అవన్నీ తీసేసి నేను ప్యాచెస్ క్రియేట్ చేసి అది సిల్క్ పైన వేసి నేను సేల్ చేస్తూ ఉంటాను.
okay
ఇవన్నీ మిక్స్ అండ్ మ్యాచ్ చేసి సేల్ చేస్తూ ఉంటాను.
okay సో ఈ తరం కూడా వీటిని ఆదరిస్తుంది అంటారు?
డెఫినెట్లీ <laughs> డెఫినెట్లీ ఇవి యాక్చువల్లీ ట్రెండీగానే ఉన్నాయి, ఓల్డ్ ఫ్యాషన్ అయితే ఏమీ లేదు.
అది కొలుస్తావా
ఓకే,
సో మేబీ వీళ్ళు అడ్వాన్స్ వీళ్ళు కూడా చాలా వీవింగ్స్ అన్ని డిఫరెన్స్ డిఫరెంట్గానే చేస్తున్నారు.
రన్నింగ్ నా
సో అందరికీ నచ్చుతుంది.
మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఆర్గానిక్ ఫుడ్ ఎలా తినాలని కోరుకుంటున్నామో అలాగే మన శరీరానికి మన చర్మానికి కూడా చేనేత బట్టలు అంతే ఉపయోగకరంగా ఉంటాయి, అంతే బాగుంటాయి అనేటువంటిది మనకందరికీ తెలిసిన మాటే. అయినా కూడా మనం అనేక సార్లు తటపటాయిస్తుంటాం. చేనేత సంతలకు వచ్చి చేనేత బట్టల్ని కొనుక్కుంటే ఇలాంటి కార్మికులందరూ మళ్ళీ బతుకుతారు. ప్రభుత్వాలు ఎన్ని చెప్పినా కూడా చేనేత కార్మికులను పట్టించుకోవట్లేదన్నట్టు వాస్తవం. వాళ్ళ సంక్షేమం గురించి, వాళ్ళ మార్కెటింగ్ గురించి ఎలాంటి గట్టి చర్యలు తీసుకోవట్లేదన్నటువంటిది వాస్తవమే. ప్రభుత్వం ఇకనైనా ఆ దిశగా ఆలోచించాలి. అలాగే ఇందాక సరస్వతి గారు చెప్తున్నారు, సంప్రదాయం అన్నప్పుడైనా కనీసం ఈ చేనేత బట్టల్ని వాడాలి కదా అని. ఒక చిన్న సూచన ఏంటంటే, ఒక పుట్టుక, చావు, పెళ్లి ఏ కుటుంబంలో అయినా ఏ మనిషికైనా చాలా ముఖ్యమైన సందర్భాలుగా చెప్పుకుంటున్నాం కాబట్టి కనీసం ఆ సందర్భాల్లోనైనా పసిపిల్లలకి చనిపోయిన సందర్భాల్లో, పెళ్లి సందర్భాల్లో చేనేత బట్టల్ని మనం వాళ్ళకి ఇచ్చేలాగా, వాళ్ళకి కట్టేలాగా ఒక సంప్రదాయాన్ని మనం మొదలు పెడితే, కొనసాగిస్తే కూడా బాగుంటుందేమో అని నా సూచన.
ఈ చిన్న పిల్లల గురించి మీరు చెప్పారు. అసలు పిల్లలకి ఇదివరకు పుట్టగానే పాత అమ్మమ్మల చీరలు వాడేవాళ్ళు. అవి హ్యాండ్లూమ్ చీరలు, అవి చాలా మెత్తగా సాఫ్ట్గా ఉండేవి. ఈరోజు ఆ సంప్రదాయం పోయింది. వాళ్ళకి రాగానే ఆ జిగెల్ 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 బట్టలు వేస్తారు. ఇన్ఫ్యాక్ట్ అవన్నీ సింథటిక్ అండి, అవి మన శరీరానికి మంచిది కాదు. కనీసం చిన్న పిల్లల కోసమైనా మీరు హ్యాండ్లూమ్ వాడండి, ఎందుకంటే దానివల్ల వాళ్ళ చర్మం లేతగా ఉంటుంది కాబట్టి దానికి పనికొస్తుంది. ప్రభుత్వాలు అన్నీ మేము ఫ్రీ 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 ఇస్తాం అంటున్నారు. ఎవరికి ఏం ఫ్రీ ఇవ్వక్కర్లేదండి. ఎవరైతే కష్టపడి పని చేస్తున్నారో వాళ్ళకి మార్కెటింగ్ సదుపాయాలు మీరు చేయిస్తే, మా వీవర్ ఒక అతను ఇక్కడ రాలేదు, నా నాగేంద్ర అని, అతను అంటాడు గవర్నమెంట్ కనుక రైతు బజార్లు పెట్టినట్టు మేము తయారు చేసిన బట్ట కంపల్సరీగా మొత్తం కొంటాము అని గవర్నమెంట్ గ్యారంటీ ఇస్తే ఈ మొత్తం ఇండస్ట్రీ బతుకుతుంది. అంటే అదే అంటారు కదా, చైనాలో ఒక నానుడి ఉంది, మీరు ఫ్రీగా చేపలు తినిపించకండి, చేపలు పట్టుకునేది నేర్పించండి అని. ఈరోజు స్వతంత్రంగా స్వయంగా బ్రతుకుతున్నటువంటి రైతులని, అలాగే ఈ వీవర్స్, చేనేత వాళ్ళని, వీళ్ళందరికీ కూడా ఒక వాళ్ళ ఉపాధి లేకుండా చేసి ఒక పక్కన వాళ్ళ పాలసీల ద్వారా, ఇంకో పక్కన మేమన్నీ ఫ్రీ ఇస్తాము, మీకు మూడు వేలు ఇస్తాము లేకపోతే ఐదు వేలు ఇస్తాము. అసలు ఎందుకు ఇవ్వాలి? ఏమన్నా వీళ్ళందరూ బిచ్చగాళ్ళ, మీరెందుకు డబ్బులు ఇస్తున్నారు? అసలు వీళ్ళు తయారు చేసుకునే దానికి మీరు అడ్డంకులు లేకుండా చేయగలిగితే వీళ్ళు బతికే బ్రతుకులని వాళ్ళ సొంతంగా వాళ్ళ కాళ్ళ మీద నిలబడి, ఒక హిందీలో ఒకటి అంటారు కదా, ఒక ఖుద్దారి అంటారు హిందీలో, అది మనం చంపేస్తున్నాం కదా, అది మనం చంపేస్తున్నాం. అంటే తన కాళ్ళ మీద తన నిలబడగలిగే శక్తి ఉన్నటువంటి మనుషుల్ని తీసుకెళ్ళి మీరు క్రచెస్ మీద నిలబెడుతున్నారు. So this is my sincere request to all the people in the politics. ఏంటంటే ప్రజలు బతకడానికి కష్టపడడానికి వాళ్ళు ఇష్టపడుతున్నారు. ఆ కష్టానికి విలువ వచ్చేటట్టు మీరు చేస్తే చాలు. వాళ్ళకి ఎవ్వరికి మీరు ఫ్రీగా ఏమి ఇవ్వక్కర్లా, అందరూ కూడా స్వయం సమృద్ధిగా బతకగలరు. ఇది రైతులకి ఇదే విషయము, same thing to do with weavers also. Thank you.
అది ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి ఇంటర్వ్యూ. మరో సందర్భంలో మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుసుకుందాం.